ఎన్ని అంటే ఇలా గ్రూప్ గ్రూప్ వన్కి సంబంధించి వన్ ఇస్టీ హండ్రెడ్ ఇస్తామని చెప్పిండ్రు మీరు డిమాండ్ చేసి వన్ ఇస్టీ ఫిఫ్టీ ఇచ్చిండ్రు వన్ ఇస్టీ ఫిఫ్టీ అని ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ అన్నారు కదా ఇది ఎంత మోసం అంటే ఫిఫ్టీ సెవెన్ ఇచ్చిండ్రు ఇది ఏ లెక్కన తీసుకున్నారో తెలియలేదు ఫిఫ్టీ సెవెన్ అంటే మొత్తంలో ఇరవై ఎనిమిది వేల మందిని టాపర్స్గా గుర్తించి ఇరవై ఎనిమిది వేల మందిని టాపర్స్గా గుర్తించి వాటిని మళ్ళీ అదనంగా ఎవడు అడగక ముందే ముప్పై రెండు వేల ముప్పై రెండు మూడు వేల రెండు వందల మంది కలిపినారు అంటే ఈ పోస్టులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అమ్ముకున్నారు మూడు వేల రెండు వందల పోస్టులకు ఆల్రెడీ గిరాకీ కలిగింది అందుకనే ఎవరు తెలవకుండా మూడు వేల రెండు వందల పోస్టులు అదనంగా యాడ్ చేసిన రు ఇరవై ఎనిమిది వేల టాపర్స్ తీసినప్పుడు మూడు వేల రెండు వందలు ఎట్లా కలిపిన యాభై ఏడు అనేది ఏ పర్సంటేజ్లో కలిపిన దానివల్ల ఏమవుతుందంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు దాంట్లో మహిళలకు మహిళా అభ్యర్థులకు అన్యాయం జరుగుతూ ఉన్నది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు కూడా అన్యాయం జరుగుతుంది ఓవరాల్గా తీయాలి ఏ ప్రాతిపాదికన తీసిండ్రు అంటే మీరు ఆల్రెడీ మాట్లాడుకున్నారు కాబట్టి ఆ పోస్టులు కాంగ్రెస్ వాళ్ళు అమ్ముకుంటారు అని అమ్ముకున్నారని మేము ఆరోపిస్తూ ఉన్నాం అందుకనే ఇలా పోస్ట్ పోన్ చేసుడు కుదరదు అని చెప్పేసి ఇలా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతూ ఉన్నది మేము వాళ్ళ పక్షాన నిలబడతామని కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం రెండో విషయం ఇలా నిరుద్యోగులు ప్రతిపక్షాల ఉచ్చులో పడద్దు అనేసి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడుతున్నారు అయ్యా ఎవరు ఉచ్చులో పడాల్సిన కర్మ వాళ్ళకు లేదు వాళ్ళు చదువుకుంటుండ్రు అన్ని పార్టీలకు వెళ్ళి మద్దతు తెలుపుమన్నారు అందరిని అడిగినట్టుగా మా పార్టీకి వచ్చినారు మా పార్టీ నాయకులను అడిగిన మేము మద్దతు తెలియజేసినాం మీలాగా చిల్లర రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరము కర్మ లేదు నిరుద్యోగుల పక్షాన అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఉంటారు అది గుర్తుపెట్టుకోండి మీరు జై తెలంగాణ నాడు మేము జై తెలంగాణ తెలంగాణ తెచ్చిన వాళ్ళం వచ్చిన తెలంగాణకు కుర్చీలో కూర్చుని సమస్యలు వినడం చేతగాక అవినీతికి తుల తిలోదకాలు ఇస్తున్నటువంటి పార్టీ మీది మీరు వాయిదా వేయండి వాయిదా వేసి జీవితాల విద్యార్థుల నిరుద్యోగుల జీవితాలతో ఆడుకోవద్దనేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇంకోటి ఆనాడు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఎల్బీ స్టేడియంలో ఆర్డర్ కాపీలు ఇచ్చింది మేము ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ముప్పై వేల నోటిఫికేషన్లకు ఎగ్జామ్ జరిగిన మేము పెట్టినటువంటి పరీక్షలు అన్నిటికీ ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత ఆర్డర్ కాపీలు ఇచ్చింది ఆర్డర్ కాపీలు ఇచ్చిన వాటికి కూడా ఇప్పటివరకు జైనింగ్ ఆర్డర్ లేదండి ఇది మీ పరిపాలన ఆర్డర్ కాపీలు ఇచ్చినటువంటి వాళ్లకు జైనింగ్ ఆర్డర్ లేదు తిరుగుతున్నారు అయ్యా మమ్మల్ని పట్టించుకోండి బాధితులు సార్ మా గోడు వినండి అని మీరు ఆర్డర్ కాపీలు ఇచ్చిన వీళ్ళందరికీ మీరు ఆర్డర్ కాపీలు ఇచ్చి వాళ్ళకి ఇప్పటి వరకు జైనింగ్ ఆర్డర్ లేదు ఏం చేస్తుంది ప్రభుత్వం మొదనిద్రపోతుందా కమిషన్ల మీద ఆలోచన పడ్డదా కాంట్రాక్ట్ల మీద దృష్టి ఉన్నదా కమిషన్లు కాంట్రాక్ట్లు ఇదే కదా ఏం పని ఏమే ప్రజల మీద పట్టుందా మీకు సమస్యల మీద పట్టుందా ఇంకా ఒక అధికార అయితే ఇంకా దిగజారి మాట్లాడుతూ ఉన్నాడు ఏమంటాడంటే పొన్నం ప్రభాకర్ మంత్రి గారేమో ఆర్టీసీలో మూడు వేల మూడు ముప్పై ఐదు ఉద్యోగాలు వేస్తామని చెప్పిండు ఒక్కడికి ఒకరిని పొందడం లేదు మంత్రులకు ముఖ్యమంత్రికి పొందడం లేదంటే మంత్రికి సెక్రటరీ కూడా ఎండి కూడా పొందడం లేదు ముప్పై మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలు ఇస్తామని ఆయన చెప్పిండు దానికి ఎంబడే కౌంటర్ ఏమిస్తున్నారంటే ఎండి సజనర్ గారు దృష్పాచారాన్ని నమ్మద్దు మా అమ్మాలి అసలు మీ అమ్మ ఎందుకు ఆడుకుంటారు మా విద్యార్థి నిరుద్యోగుల జీవితాలతో ఈ దృష్పాచారాన్ని నమ్మద్దు అంటుండు నిరు ఉద్యోగాలు ఇచ్చినాం నోటిఫికేషన్ ఇచ్చినాం గ్యాప్ క్యాలెండర్ అయిపోయిందని ఒక ముఖ్యమంత్రి అంటాడు ఇంకా సమీకరణలు చేస్తున్నాం వాటికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేసుకుంటున్నాం అని ఉప ముఖ్యమంత్రి అంటాడు ఎన్నికల కోడ్ వల్ల ఆలస్యమైంది అని ఇంకో మంత్రి అంటాడు ఈయన ఏమంటాడు ఈ దుష్ప్రచారం నమ్మద్దు అంటాడు ఎందుక జీవితాలు నిరుద్యోగులతో ఆడుకుంటాను వాళ్ళే దొరికిండ్రా మీ కార్యకర్తల కంటే ఎక్కువ కష్టపడి మిమ్మల్ని అధికారంలో తెచ్చిండ్రు వాళ్ళని ఏడిపిస్తే వాళ్ళ కలకల మంచిది కాదు అమ్మాయిలు ఏడుస్తుండ్రు అక్రమంగా అరెస్ట్ చేస్తుండ్రు నిర్బంధాలు ఉండయి ముళ్ళ కంచెలు ఉండయి అని చెప్పిండ్రు కదా యూనివర్సిటీకి వెళ్ళి చూడండి ఎన్ని నిర్బంధాలు ఉన్నాయో ఎన్ని ముళ్ళ కంచెలు ఉన్నాయో నిరుద్యోగుల పట్ల విద్యార్థుల పట్ల చివరకు జర్నలిస్టులను కూడా ఓదుంతల వాళ్ళని కూడా దాడి చేస్తున్నారు ఇలా జర్నలిస్ట్ చేయంగా కదా మీరు అధికారంలోకి వచ్చింది జర్నలిస్టులపై దాడిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం అంటే మీ నోటికొచ్చినట్టు అధికారం ఉంది కదా అనేసి మీ నోటికి వచ్చినటువంటి అబద్ధాలు ప్రచారం చేసిండ్రు అవే అబద్ధాలను కొనసాగిస్తూ ఉన్నాం ఈ అబద్ధాలు కొనసాగిస్తే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం చూస్తూ ఊరుకోదు అడుగడుగున నిలదీస్తాం అడిగడిగిన ప్రశ్నిస్తాం నిరుద్యోగుల పక్షాన డెఫినెట్ నిలబడతాం వాళ్లకు మీరు ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా అమలు జరగాలి రెండు లక్షల ఉద్యోగాల లెక్కదేలాలే వాళ్ళ నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారో చెప్పాలి డెఫినెట్ వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్ నలభై ఐదు రోజుల నలభై నలభై ఐదు రోజుల గడువు కావాలి మాకు ఒత్తిడి ఒత్తిడికి గురవుతున్నాం అన్ని పరీక్షలు ఒకే సందర్భంలో ఉండడం వల్ల మేము చదవలేకపోతున్నాం అనేది మొరబెట్టుకుంటా ఉన్నాను ఇలా మీకు చేత కాకపోతే చెలో డీల్ ఇచ్చిన వాళ్ళు చెలో ఢిల్లీ కాదు చెలో వాయినాడు ఇవ్వాలి ఆడదేలాల సంగతి సో నిరుద్యోగుల పక్షన డెఫినెట్గా మేము ఉంటామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఒక బోగస్ ఒక బక్వాస్ ఒక అబద్ధం ఒక నయవంచన ఇవన్నిటిని కూడా మీరు ఇచ్చినటువంటి అంశాలను మీరు నిజంగా ప్రజలకు మాట మీద ఉండేటువంటి పార్టీ అయితే నాయకత్వం అయితే తూచా తప్పకుండా అమలు పరచాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం